అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఇతను కనిపిస్తున్నాడు కదా, ఇతను తెలంగాణకు చెందిన ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, నిజామాబాద్ ఎమ్మెల్యే. ఇతని పేరు ఏదో నాకు కరెక్ట్గా తెలియదు కానీ ఇతను నిన్న మాట్లాడుతూ ఆంధ్ర ఊళ్ళు తెలంగాణకి హైదరాబాద్కి బతుకు తెరువు కోసం వచ్చారు, బతకడానికి వచ్చారు, అంతేగాని మా మీద పెత్తనం చెలాయడానికి మీరు ఇక్కడికి రాలేదు. మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మిమ్మల్ని ఆంధ్ర దాకా తరిమి తరిమి కొడతాము. మీ ఆంధ్ర వాళ్ళు తెలంగాణకి హైదరాబాద్కి చేసిన కాంట్రిబ్యూషన్ ఏముంది? మీ ఆంధ్ర వాళ్ళు తెలంగాణకి ఏం చేశారు? మీ ఆంధ్ర వాళ్ళ వల్ల తెలంగాణ ఏమి లాభ పొందింది అని చెప్పేసి కొన్ని ముదర మాటలో ఈ వ్యక్తి మాట్లాడటం జరిగింది. చాలా దారుణమైన మాటలు మాట్లాడడం జరిగింది. అంటే అతను ఒక ఎమ్మెల్యే ఉండి బాధ్యత గల పదవిలో ఉండి ప్రాంతాల ప్రాంతాల గొడవ పెట్టే ప్రయత్నం ఈ వ్యక్తి చేయడం జరిగింది. ఈ వ్యక్తి మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తాను, చాలా గట్టిగానే కౌంటర్ ఇద్దాం ఇతనికి, ఎందుకంటే ఇతను మాట్లాడిన మాటలో అలాంటి మాటలు అన్నమాట. అయితే నా తెలంగాణ తమ్ముళ్ళకి అన్నలకు చెప్తున్నా, మిమ్మల్ని ఉద్దేశించి మాత్రం నేను మాట్లాడటం లేదు, మిమ్మల్ని ఉద్దేశించి మాత్రం ఈ వ్యాఖ్యలు చేయడం లేదు. కేవలం ఇతను మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో, ఇతను మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో అయ్యో దృష్టిలో పెట్టుకుని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. అంతేగాని మీకు మీరు వేరు మేము వేరు అనే ఉద్దేశం అయితే నాకు లేదు. మనం ఎప్పుడు కూడా అన్న దమ్ములమే. కేవలం ఇతను మాట్లాడిన మాటలు మాత్రమే నేను కౌంటర్ చేస్తున్నా. అయితే ఇతను ఏం మాట్లాడారో ఒకసారి విందాము. వీలైతే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అందరికి వెళ్ళేలాగా చూడండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు మాట్లాడిన మాటలు నిజంగా ప్రజలకు తెలియాలి. ప్రాంతాల ప్రాంతాలు గొడవలు పెట్టే ప్రయత్నం అన్నమాట. ప్రాంతాల ప్రాంతాలు గొడవలు పెట్టి దాని ద్వారా వీళ్ళు రాజకీయం చేయడానికి, అంటే లాభ పొందడానికి కొన్ని పిచ్చి పనులు, పిచ్చి వేషాలు వేస్తున్నారు. ఇలాంటి ప్రజలు చూస్తే మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు వీలైతే లైక్ చేసి షేర్ చేయండి. ఇతను ఏం మాట్లాడారు ఒకసారి విందాము.
ఉన్నాము allu arjun జాగ్రత్త, నువ్వు ఓన్లీ వేషాలు, పగటి వేషాలు వేసుకొని మరొక చెత్త సినిమా
సినిమా వాళ్ళు పగట వేషాలు వేసుకునే వాళ్ళు అంట, ఇతను మాత్రం రాత్రుల్లో వేషాలు వేస్తాడంట. వాళ్ళు పగటి వేషాలు వాళ్ళు వేషాలు వేస్తే వీళ్ళు ఇతను మాత్రం రాత్రుల్లో వేషాలు వేస్తుంటాడు ఇతను. చాలా మాటలు మాట్లాడారు, వినండి. నేను ముందుగా చెప్తున్నా, allu arjun గారు చేసిన పని ఏదైతే ఉందో, ఆయన చేసిన ఘనకార్యం ఏదైతే ఉందో దాన్ని నేను ఈ రోజుకి సమర్థించటంలా. నేను ఫస్ట్ నుంచి కూడా నేను allu arjun చేసిన పనిని వ్యతిరేకిస్తున్నా. అతను చేసింది తప్పు అని చెప్పేసి నేను మాట్లాడుతూనే ఉన్నా. ఇప్పటికీ అదే దాని మీద స్టాండ్ అయి ఉన్నా. allu arjun చేసిన పని ఏదైతే ఉందో అది ఇప్పటికీ తప్పు, దాన్ని నేను సమర్థించడంలో, allu arjun సమర్థించడం లే ఇక్కడ. కానీ ఇక్కడ ఇతను మాట్లాడిన మాటలు మాత్రమే నేను కౌంటర్ ఇస్తున్నా.
అదే మన పుష్ప అంటే ఏంది, మన సామాజిక అంటే సమాజాన్ని బాగుపరిచే సినిమా, అది ఒక స్మగ్లర్ సినిమా. అది
ఉండవయ్యా, ఈ రోజున సామాజిక న్యాయమైన సినిమాలు తీస్తే ఎవరు చూడటంలా. అలాంటి సినిమాలు చాలామంది చేశారు, చాలామంది అలాంటి సినిమాలు చేశారు, మంచి సినిమాలు చేశారు. ఎవరు చూడటంలా, ఎవరు ఆదరించటంలా. ఇప్పుడు 90 సినిమాలు 100 సినిమాలు తీస్తే దాంట్లో 90 సినిమాలు కొంచెం వల్గారిటీగా ఉంటుంది, ఎక్స్పోజింగ్ ఉంటుంది, అశ్లీలంగా ఉంటుంది. అయ్యే జనాలు చూస్తున్నారు, అయ్యే ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు మంచి మంచి సినిమాలు, మంచి మంచి సమాజానికి పనికొచ్చే సినిమాలు ఎవరు చూడటంలే. సరేనా?
ఎర్రచందనం అమ్ముకోవడానికి నువ్వు చేసిన దందలను చూపించినావు. నువ్వు మా ముఖ్యమంత్రి మాట్లాడితే ఖబర్దార్,
సినిమాని సినిమాలాగా చూడాలి. నేను నిన్న చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, సినిమాని సినిమానిగా చూడాలి. సినిమాని సినిమాగా చూడకుండా దాన్ని పర్సనల్గా తీసుకుంటే మాత్రం ఎవడు ఏం చేయలేడు మిమ్మల్ని, ఎవడు ఏం చేయలేడు. సినిమాని సినిమాగా చూడాలి.
నువ్వు ఆంధ్రోడివి, ఆంధ్రోడిలాగానే ఉండి ఇక్కడ బతకడానికి వచ్చినావు.
ఇది ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు లాగా ఉండాలి. ఈ తెలంగాణ ఈడు అయ్యే జాగిరి ఏమయ్యా, నీ అయ్యే జాగీరా ఇది? తెలంగాణ ఏమన్నా హైదరాబాద్ నీ అయ్యే జాగీరా? లేకుంటే హైదరాబాద్ ఏమన్నా మీ అయ్యి రాసిచ్చిందా, బిడ్డ హైదరాబాద్ తెలంగాణ అంతా నీదేను, ఇదో పట్టా అని చెప్పి నీ అయ్యే రాసిచ్చిందా? ఆంధ్ర వాడు ఆంధ్ర వాళ్ళు లాగా ఉండాలంట, బతకడానికి తెలంగాణకు వచ్చారంట. వీడయ్యే జాగిరి తెలంగాణ, నీ అయ్యే జాగిరా? ఇంకా చాలా మాట్లాడతారు, వినండి, విన్న తర్వాత చెబుదాం.
నేను ఒక ఎమ్మెల్యేగా, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతా ఉన్నాను. ఇవాళ మీరు మీకు ఇచ్చిన
అదే నువ్వు ఎమ్మెల్యే, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి నీ మీద నువ్వు మాట్లాడిన మాటల మీద మేము ఖండిస్తున్నాం. ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఇలాంటి మాటలు మాట్లాడే సిగ్గులేదు నీకు అసలుకే? ప్రాంతాల ప్రాంతాలు గొడవలు పెడతావా? ప్రాంతాల ప్రాంతాల ప్రజలు గొడవలు పెడతావా? మీరు వేరు మేము వేరు అని సిగ్గులేదు నీకు? ఎమ్మెల్యే ఉండి, బాధ్యత గల పదవులో ఉండి, ప్రజాప్రతినిధి ఉండి నువ్వు ఇలాంటి మాట నీకు సిగ్గులేదు అసలుకే? సిగ్గులేదు నీకు అసలుకే? మళ్ళీ నువ్వు ఎమ్మెల్యేవే. అలా ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి దీని గురించి ఎవరు మాట్లాడబాకండి, ఎవరిని రెచ్చగొట్టే మాటలు మాట్లాడబాకండి, ప్రాంతాల ప్రాంతాలు గొడవలు పెట్టే పని చేయబాకండి అని ఒక పక్క సీఎం గారు చెప్తుంటే ఆ మాటలు లెక్క చేయకుండా ఇతను వచ్చి మీడియా ముందుకు వచ్చేసి ఆంధ్ర వాళ్ళు దోపుళ్ళు, దోపిడిదారులు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ హైదరాబాద్ దోసేసుకుంటున్నారు, బతుకు తెరువు కోసం వచ్చినారని పెద్ద పెద్ద ముద్ర మాట మాట్లాడుతున్నారు. సిగ్గు లేకుండా ఎమ్మెల్యే ఉండి ఏమయ్యా బతుకు తెరువు కోసం వచ్చారంట. ఏ రాసిచ్చాడు మీ అయ్య నీకు?
ఆంధ్ర వాళ్ళు తెలంగాణకి ఏం చేశారని చెప్తా విను, చెప్తా విను.
మీరు వ్యాపారం చేసుకొని బతకండి అంతే. మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు?
నేను చెప్తా తెలంగాణకి ఆంధ్ర వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ ఏముందో నేను చెప్తాను విను. తెలంగాణకి ఆంధ్ర వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ ఏముంది అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఆంధ్ర వాళ్ళు తెలంగాణ మాది కాదు అనుకుని ఉంటే అప్పట్లో ఈ రోజున తెలంగాణ హైదరాబాద్ ఒక సిటీ ఇంత డెవలప్మెంట్ అయి ఉండేది కాదు, ఇంత పేరు వచ్చి ఉండేది కాదు. ఆ రోజున ఎవరో రామారావు గారు కానీ, ఎవరో ఏఎన్ఆర్ కానీ, కృష్ణ గారు కానీ, రామానాయుడు గారు కానీ, వీళ్ళందరూ ఇండస్ట్రీ అంతా కూడా తమిళనాడులో ఉండేది. ప్రజలందరూ కూడా మద్రాస్ పట్నం అని చెప్పేసి మాట్లాడేవారు. మద్రాస్ పట్నం చాలా పెద్దది, చాలా పెద్దది అని చెప్పేసి మన హీరోలందరూ అక్కడే ఉంటారు అని చెప్పేసి మాట్లాడుకునేవాళ్ళు. ప్రజలందరూ కూడా వాళ్ళ మైండ్ అంతా కూడా ఆ మద్రాస్ పట్నం మీద ఉండేది. ఎప్పుడైతే ఇండస్ట్రీ ఈ హీరోలు ఉన్నారో, పెద్ద పెద్ద హీరోలు, అప్పట్లో ఉన్న హీరోలు హైదరాబాద్కి రావడంతో ఒక్కసారిగా మద్రాస్ పట్నం నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అవడంతో ప్రజల మైండ్ కూడా, వాళ్ళ ఆలోచనలు కూడా హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాయి. అరే ఇన్ని రోజులు మనం పెద్ద పెద్ద నగరం, పెద్ద పట్టణం అని చెప్పి మనం మద్రాస్ పట్టణం అనుకున్నాము. ఇప్పుడు తెలంగాణ, ఇప్పుడు హైదరాబాద్ కూడా పెద్ద పట్టణం అంట, హీరోలు అంతా ఇక్కడే ఉన్నారని చెప్పి ఒక అట్రాక్షన్ వచ్చింది, ఒక ఇమేజ్ వచ్చింది హైదరాబాద్కి. హైదరాబాద్కి ఎంత చరిత్ర ఉన్నా కానీ అది ప్రజలకు తెలియదు. హైదరాబాద్ ఒక తెలిసిందంటే, ఒక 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 కలర్ వచ్చిందంటే అది కేవలం ఒక ఇండస్ట్రీ వల్ల, సినిమా ఇండస్ట్రీ అక్కడ అప్పట్లో రావడం వల్ల దానికి ఒక పేరు వచ్చింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చేసిన కాంట్రిబ్యూషన్, ఆయన కష్టం ఏదైతే ఉందో ఈరోజు మీరు అనుభవిస్తున్నారు. ఆయన పడ్డ కష్టము ఈరోజు మీరు అనుభవిస్తున్నారు. ఆయన చేసిన పనులు, హైదరాబాద్ని చేసిన డెవలప్మెంట్, IT, ring road, ఇలాంటి ఎన్నో ఎన్నో రకాలుగా ఆయన ఎంతో డెవలప్మెంట్ చేశారు తెలంగాణని, హైదరాబాద్ని. ఆయనకే కానీ స్వార్థం ఉంటే అది మా ప్రాంతం కాదు, అది తెలంగాణ, అది నా ఆంధ్ర కాదు అని చెప్పి ఆయనకు ఒక చిన్న భావం ఉన్నా, ఆయన చిన్న ఒక ఇది ఉన్నా కానీ ఈ రోజున అంత డెవలప్ అయి ఉండేది కాదు. అతని ఆ చంద్రబాబు నాయుడు గారికి అది ఆ ప్రాంతాలు వేరు, లేక మనుషులు వేరు, అది మీరు తెలంగాణ మాది ఆంధ్ర, మీరు తెలంగాణ మనుషులు మీరు ఆంధ్ర మనుషుల భావన లేదు. అవన్నీగా నువ్వు ఆంధ్ర వాళ్ళకి ఉండుంటే ఈ రోజున తెలంగాణ ఎంత డెవలప్ అయి ఉండేది కాదు. నిజంగా వాళ్ళకి ఆ భావనే ఉండుంటే, ఏది ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ ఆంధ్ర అని భావన ఉండుంటే, వ్యత్యాసం ఉండుంటే ఆ రోజునే గతంలోనే ఇండస్ట్రీ వైజాగ్ వచ్చిండేది. తీర ప్రాంతం అది, పక్కనే సముద్రం, ఎంత డెవలప్మెంట్ అయ్యిండేది. వాళ్ళకి ఆ భావమే ఉంటే మన ప్రాంతం మనం డెవలప్ చేసుకుందాం అనుకుంటే అప్పట్లోనే వచ్చేసినారు వాళ్ళు.
వైజాగ్ వచ్చిన వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఐటీని హైదరాబాద్లోనే బాగా స్థాపించి ఉండేవాడు. ఆయన కూడా భావం ఉంటే ఆయన కూడా ఇది తెలంగాణలో, తెలంగాణ మన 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 ప్రాంతం కాదు, మన మనుషులు కాదు, మన ప్రాంతం కదా అనుకుని ఉంటే ఆయన వైజాగ్ని డెవలప్ చేసేవాడు కదా. ఎవరికి లేదు, ఆంధ్ర వాళ్ళకి ఎవరికి లేదు అలాంటి ప్రయత్నం లేదు, అలాంటి భావం లేదు. మీరు కొత్తగా తీసుకొచ్చారు, ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఏం కాంట్రిబ్యూషన్ చేశారా? ఈరోజు అంత డెవలప్మెంట్ అవడానికి, హైదరాబాదు అంత డెవలప్మెంట్ అంటే కారణం కూడా ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. ఆంధ్ర వాళ్ళ కష్టం ఉంది, ఆంధ్ర వాళ్ళ రక్తం ఉంది. మేము కష్టపడి మేము ట్యాక్సీలు కట్టి మేము సంపాదించిన దాంట్లో మీకు ట్యాక్సీలు కడితే దాని ద్వారా హైదరాబాద్ని డెవలప్ చేశారు. మా కష్టం కూడా ఉంది. నీ అయ్యే జాగిరే కాదు ఇది, నీ అయ్యే జాగిరి ఒక్కటే కాదు, నీ కష్టం ఒక్కటే కాదు, మా కష్టాలు కూడా ఉన్నాయి. నీ హైదరాబాద్కి నీకెంత హక్కు ఉందో ఆంధ్రుడిగా మాకు కూడా అదే హక్కు ఉంది. ఇప్పుడు వచ్చేసి ఆంధ్ర వాళ్ళు మీరు బతుకు తెరువు కోసం వచ్చారు. బతుకు తెరువు కోసం ఏం మాట్లాడతారు సిగ్గు లేకుండా. వీడియో లాగ్ అవుతుందని చెప్పి వదిలేస్తున్నా, లేకుంటే ఇంకా ఇంకొక అరగంట లాగుంటా. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే పద్ధతిగా మాట్లాడు. ఎమ్మెల్యే కాబట్టి పద్ధతిగా మాట్లాడు. ఇలాంటి ముద్ర మాటలు మాట్లాడబాకు చెప్తున్నా. జై హింద్.